ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి one of the most expected topics గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఆ టాపిక్ ఏంటంటే CCPI 2025 climate change performance index. ఈ క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ అంటే తెలుగులో ఏమని చెప్పొచ్చు అంటే వాతావరణ మార్పుల ఆచరణ సూచి అని చెప్పొచ్చు. ఈ వాతావరణ మార్పుల ఆచరణ సూచిని ఎవ్రీ ఇయర్ కూడా కాప్ సదస్సుల టైంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 11th నుంచి 22 నవంబర్ మధ్య అజర్బైజాన్లో జరిగిన COP29 సమ్మిట్లో ఈ ఇండెక్స్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ టాపిక్కి సంబంధించి మనకి CCPI index important, అదేవిధంగా ఈ కాప్ సమ్మిట్ కూడా ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఈ ఇండెక్స్ గురించి డిస్కస్ చేసుకుని తర్వాత ఈ కాప్ సమ్మిట్ గురించి కూడా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సో అసలు ఫస్ట్ ఈ క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ని రిలీజ్ చేసే సంస్థ ఏదైనా అడగొచ్చు. ఈ సంస్థ ఏంటంటే జర్మనీకి చెందిన ఒక స్వచ్ఛంద సంస్థ. దాని పేరు ఏంటంటే జర్మన్ వాచ్. ఈ German watch head quarters bone నగరంలో ఉంటుంది, జర్మనీలోని బోన్ నగరంలో ఉంటుంది. ఈ జర్మన్ వాచ్ అనేది ఇంకొక రెండు సంస్థల సహకారంతో ఈ CCPI నివేదికని ఎవ్రీ ఇయర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ సంస్థల పేర్లు పెద్ద ఇంపార్టెంట్ కాదు, for the sake of information అవి కూడా నేర్చుకుంటే బెటర్. న్యూ క్లైమేట్ ఇన్స్టిట్యూట్ ఒకటి, క్లైమేట్ యాక్షన్ నెట్వర్క్ ఒకటి. Okay, so new climate institute, climate action network అనే రెండు సంస్థల సహకారంతో జర్మనీకి చెందిన స్వచ్ఛంద సంస్థ పేరేంటి జర్మన్ వాచ్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ప్రతి సంవత్సరం కూడా ఈ CCPI నివేదికని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తుందంటే ఇలా 2005 నుంచి రిలీజ్ చేస్తుంది. ప్రస్తుత నివేదిక 2025. సో ఈ వాతావరణ మార్పుల ఆచరణ సూచిని తయారు చేయడానికి ఎన్ని కంట్రీస్ని కన్సిడర్ చేస్తుందంటే ఈ జర్మన్ వాచ్ అనేది 63 కంట్రీస్ ప్లస్ యూరోపియన్ యూనియన్ని కన్సిడర్ చేస్తుంది. అంటే 63 దేశాలు ప్లస్ ఐరోపా సమాఖ్యని కన్సిడర్ చేసి ఈ ఇండెక్స్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేంటి మరి ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి కదా, ఓన్లీ ఈ 63 కంట్రీస్ మాత్రం ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. ప్రపంచంలోని 90% గ్లోబల్ గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్కి ఈ కంట్రీస్ని రెస్పాన్సిబుల్ కాబట్టి. తెలుగులో చెప్పాలంటే భూతాపానికి కారణమవుతున్న కాలుష్య ఉద్గారాలకు సంబంధించి 90% కాలుష్య ఉద్గారాలు ఈ 63 దేశాలు ప్లస్ ఈ యూరోపియన్ యూనియన్ నుంచే వస్తున్నాయి. సో దీన్ని తగ్గించడానికి పునరుత్పాదక ఇంధనాల వినియోగంలో ఈ దేశాలు తీసుకుంటున్న చర్యల ఆధారంగా ప్రతి సంవత్సరం కూడా ఈ CCPI ఇండెక్స్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఇది some kind of progress report లాంటిది అనమాట. సో ప్రతి సంవత్సరం కూడా ఈ దేశాల ప్రోగ్రెస్ని చెక్ చేసుకోవడానికి CCPIని రిలీజ్ చేస్తారు. ఈ CCPI రూపకల్పనలో వాళ్ళు మొత్తం 4 కేటగిరీస్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఈ 4 కేటగిరీస్లోనూ కూడా 14 ఇండికేటర్స్ని యూజ్ చేసి ఈ నివేదికని వాళ్ళు రూపొందించడం జరుగుతుంది. ఆ 4 కేటగిరీస్ ఏంటనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఏంటంటే అవి GHG emissions అంటే గ్రీన్ హౌస్ ఉద్గారాలు, నెక్స్ట్ రెన్యూవబుల్ ఎనర్జీ అంటే పునరుత్పాదక శక్తి, ఎనర్జీ యూసేజ్ అంటే శక్తి వినియోగం, నెక్స్ట్ క్లైమేట్ పాలసీ అంటే వాతావరణ విధానం.
ఈ 4 కేటగిరీస్కి కూడా వాళ్ళు వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే టోటల్ ఒక 100% అనుకుంటే జిహెచ్జి ఎమిషన్స్కి ఏమో ఒక 40% వెయిటేజ్ ఉంటుంది, మిగతా అన్నిటికీ కూడా 20-20% వెయిటేజ్. సో ఇలా వెయిటేజ్ ఇచ్చి కరెంట్ లెవెల్ ఆఫ్ ఎమిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే గత 5 సంవత్సరాలుగా ఉద్గారాల విలువ ఏమైనా పెరిగిందా తగ్గిందా, ఇలాంటి వేరియస్ కన్సిడరేషన్స్ చేసి ఫైనల్గా ర్యాంకింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ రకంగా రీసెంట్గా ఇచ్చిన ర్యాంకింగ్స్ ఏవంటే CCPI 2025. ఈ 2025లో మన భారత్కు వచ్చిన ర్యాంకింగ్ ఎంత అంటే 10th rank వచ్చింది. So most of the cases మనకి డైరెక్ట్ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏమనంటే ఇటీవల జరిగిన COP29 సదస్సులో విడుదల చేసిన వాతావరణ మార్పుల ఆచరణ సూచి 2025కి సంబంధించి భారత్కు వచ్చిన ర్యాంక్ ఎంత అని చెప్పి, ఎంత అంటే 10th rank వచ్చింది. నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్స్ ర్యాంక్స్ కూడా మనకి ఇంపార్టెంట్. 2024లో ఇండియాకు వచ్చిన ర్యాంకింగ్ ఎంత అంటే 7th rank వచ్చింది. 2023లో 8th rank వచ్చింది. ఓకే, సో 2023లో 8th rank, 2024లో 7th rank, ఈసారి ఏకంగా 10th rank వచ్చింది. అదేవిధంగా ఈ ఇండెక్స్కి సంబంధించి టాప్ 3 కంట్రీస్, బాటమ్ 3 కంట్రీస్ కూడా మనకి ఇంపార్టెంట్. కాకపోతే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తొలి 3 స్థానాల్లోనూ ఏ దేశాలు లేవు. అంటే ఇండెక్స్ ఏం చేసింది, ఉద్గారాల నియంత్రణకి సెట్ అండ్ క్రైటీరియా పెట్టుకుంది. ఆ క్రైటీరియాని ఇప్పటిదాకా ఏ దేశం కూడా రీచ్ కాలేదనే ఉద్దేశంతో ఏం చేసిందంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ 3 పొజిషన్స్ కూడా ఎంప్టీగా వదిలేయడం జరిగింది. ఫోర్త్ పొజిషన్ నుంచి ర్యాంకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎగ్జామ్లో దీన్ని బేస్ చేసుకుని కొంచెం మనల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఓకే, సో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, తొలి 3 స్థానాల్లోనూ ఏ దేశం కూడా లేదు. So in case first position, second position, third పొజిషన్లో ఉన్న దేశాలు ఏంటని ఎగ్జామ్లో అడిగితే none of the above answer ఉంటే అదే పెట్టండి. ఓకే, ఫోర్త్ పొజిషన్లో ఉన్న దేశం ఏంటంటే డెన్మార్క్ ఉంది, ఫిఫ్త్ పొజిషన్లో నెదర్లాండ్స్, సిక్స్త్ పొజిషన్లో యునైటెడ్ కింగ్డమ్ UK ఉంది. నెక్స్ట్ అన్నిటికంటే లాస్ట్ పొజిషన్లో ఉన్న దేశం కూడా ఇంపార్టెంట్, అదేంటంటే ఇరాన్. 67th పొజిషన్లో ఇరాన్ ఉంది, 66th పొజిషన్లో సౌదీ అరేబియా, 65th పొజిషన్లోనేమో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉంది, సారీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే లాస్ట్ 3 పొజిషన్లు అంటే వరస్ట్ పొజిషన్స్లో అరబ్ కంట్రీస్ ఉన్నాయి. UAE తీసుకోండి, సౌదీ అరేబియా తీసుకోండి, లేదంటే ఇరాన్ తీసుకోండి, మూడు కూడా అరబ్ కంట్రీస్ ఉన్నాయి. దీనికి రీజన్ ఏంటంటే ఈ మూడు ఎక్కువ వేటి మీద డిపెండ్ అవుతాయి, శిలాజ ఇంధనాల మీద డిపెండ్ అవుతాయి. సో శిలాజ ఇంధనాల మీద డిపెండ్ అవుతాయి కాబట్టి, అంటే చమురు కానీ లేదంటే సహజ వాయువు కానీ నేచురల్ గ్యాస్ ఇలాంటి వాటి మీద ఎక్కువ డిపెండ్ అవుతాయి కాబట్టి వీటి ఉద్గారాల విలువ కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకోలా చెప్పాలంటే గ్రీన్ హౌస్ గ్యాసెస్ని ఎక్కువగా ఎమిట్ చేస్తాయి అన్నమాట. ఇవి సహజ లేదా శిలాజ ఇంధనాల మీద ఎక్కువగా డిపెండ్ అవుతాయి కాబట్టి, సో అందుకని ఇవి వర్స్ట్ పొజిషన్లో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అన్నిటికంటే లాస్ట్ పొజిషన్లో ఉన్న కంట్రీ ఏంటంటే ఇరాన్. మిగతా పొజిషన్స్లో కూడా అరబ్ కంట్రీసే ఉన్నాయి.
ఓకే, సో ఇది CCPI ఇండెక్స్కి సంబంధించిన డీటెయిల్స్. నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకోబోయేది ఏంటంటే కాప్ సమ్మిట్ గురించి, COP29 గురించి. సో అసలు ఈ కాప్ అంటే ఏంటంటే COP nothing but conference of the parties. ఇక్కడ పార్టీస్ అంటే సభ్య దేశాలు లేదా భాగస్వామ్య దేశాలు అని చెప్పుకోవచ్చు. కాన్ఫరెన్స్ అంటే ఒక సదస్సు అని చెప్పుకోవచ్చు. సో సింపుల్గా కాన్ఫరెన్స్ ఆఫ్ the parties అంటే భాగస్వామ్య దేశాల లేదా సభ్య దేశాల సదస్సు అని చెప్పొచ్చు. ఏం సభ్య దేశాలు ఇంతకీ ఇవి అంటే ఏదైనా ఒక అగ్రిమెంట్ మీద, ఒప్పందం మీద సంతకాలు చేసిన దేశాలు అని చెప్పొచ్చు. ఎటువంటి ఒప్పందం అంటే పర్యావరణ ఒప్పందం. సో సింపుల్గా ఈ కాప్ సదస్సులు అనేవి ఎందుకు నిర్వహిస్తారంటే ఏదైనా ఒక పర్యావరణ ఒప్పందం మీద సంతకాలు చేసిన దేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఒప్పందం అమలు తీరులో ఈ దేశాలు సాధించిన పురోగతిని సమీక్షించడానికి ఈ కాప్ సదస్సులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తోటి దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక 10 స్మోకర్స్ ఉన్నారనుకుందాం, సిగరెట్స్ ఎక్కువ కాల్చేవాళ్ళు. సో ఈ 10 మంది కలిసి కూర్చొని ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేసుకున్నారు అనుకుందాం. అంటే మేము స్లోగా లేదా గ్రాడ్యువల్గా మా స్మోకింగ్ హ్యాబిట్ని మానుకుందామని చెప్పి. సో ఇమీడియట్లీ మానుకోలేరు కాబట్టి వీళ్ళు కాల్చే సిగరెట్స్ సంఖ్యని తగ్గించుకుంటూ వద్దామని చెప్పి వీళ్ళు ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. సో ఈ అగ్రిమెంట్లో వీళ్ళు ఎంతవరకు ప్రోగ్రెస్ సాధించారనేది తెలుసుకోవడానికి ఐదర్ మంత్లీ కానీ లేదంటే 3 మంత్స్కి ఒకసారి కానీ 1 ఇయర్కి ఒకసారి కానీ వీళ్ళు మీట్ అవ్వడం జరుగుతుంది. ఇలా మీట్ అయ్యి వీళ్ళు ఏం చేస్తారంటే డిస్కస్ చేసుకుంటారనమాట వాళ్ళ ప్రోగ్రెస్ని. ఒకడు ఇంతకుముందు నేను 20 సిగరెట్ స్మోక్ చేసేవాడిని, ఇప్పుడు ఓన్లీ 10 స్మోక్ చేస్తున్నాను అంటాడు, లేదంటే 5 స్మోక్ చేస్తున్నాను అంటాడు, లేదంటే ఇంకొకడు కంప్లీట్గా మానేశాను అంటాడు. సో దీనివల్ల ఏమవుతుంది, రిమైనింగ్ మెంబర్స్ కూడా కొంచెం మోటివేషన్ అనేది వస్తుందన్నమాట. ఓకే, వాడు మానేస్తున్నాడు, లేదంటే వాడు తగ్గిస్తున్నాడు, నేను కూడా తగ్గించాలని చెప్పి. ఇలా మానుకోలేనివాడు ఉన్నాడు అనుకోండి, అంటే వాడు ఇంకా ఎక్కువ స్మోక్ చేస్తున్నవాడు ఎవడైనా ఉంటే మిగతా వాళ్ళు ఏం చేస్తారు, వాడిని కొంచెం చులకనగా చూడటం వల్ల వాడు కొంచెం గిల్టీ ఫీల్ అవుతాడు అనమాట. సో ఇక్కడ కూడా జరిగేది అదే. ఏదైనా ఒక పర్యావరణ ఒప్పందం మీద సంతకాలు చేసిన దేశాలు కూడా ఇలా ఇయర్లీ వన్స్ కానీ 2 ఇయర్స్కి ఒకసారి కానీ మీట్ అవుతూ ఉంటాయి. ఇలా సదస్సులు కండక్ట్ చేసుకుంటూ ఉంటాయి. ఆ సదస్సులు ఇంతకుముందు మనం చెప్పాం కదా ర్యాంకింగ్స్, ఇలా ర్యాంకింగ్స్ రిలీజ్ చేస్తారు. ఈ ర్యాంకింగ్ని బేస్ చేసుకొని కొంచెం మంచిగా పర్ఫామ్ చేసిన కంట్రీస్కి అప్రిసియేషన్ అనేది ఉంటుంది. కొంచెం లోగా పర్ఫామ్ చేసిన కంట్రీస్కి బాబు నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, పొల్యూషన్స్ లేదా ఉద్గారాలని కొంచెం తగ్గించుకోవాలని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ కాప్ సదస్సులు అనేవి ఏదో ఒకే ఏరియాకి సంబంధించినవి కాదు, రకరకాల పర్యావరణ ఒప్పందాలు ఉంటాయి మనకి. ఫర్ ఎగ్జాంపుల్ రామ్సర్ కన్వెన్షన్స్ ఉన్నాయి, అంటే చిత్తడి నేలలకు సంబంధించిన ఒప్పందం, దానికి సంబంధించి కాప్ సదస్సులు జరుగుతాయి. రీసెంట్గా COP 14 జరిగింది, ఇప్పుడు 2022లో అనుకుంటా. ఇది ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా సైట్స్ అంటే ఎండేంజర్ స్పీసీస్కి సంబంధించి ఒక ఒప్పందం ఉంది, దానికి సంబంధించి కూడా కాప్ సదస్సులు ఎవ్రీ 2 to 3 ఇయర్స్కి ఒకసారి జరుగుతాయి. నెక్స్ట్ మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోబోతున్న కాప్ సదస్సు వాతావరణ మార్పులకు సంబంధించింది. UNFCCC అనే ఒక ఒప్పందం ఉంటుంది. ఈ ఒప్పందం మీద సైన్ చేసిన కంట్రీస్ అన్నీ కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోతున్న ఈ COP29 సదస్సులో పాల్గొంటాయి. ఇవి కాకుండా ఇంకొక కాప్ ఒప్పందం ఉంది, UNCBD అని చెప్పి, జీవ వైవిధ్యం అంటే బయోడైవర్సిటీకి సంబంధించిన కాప్ సదస్సు. యాక్చువల్లీ ఇది కూడా కరెంట్ అఫైర్స్లో ఉంది మనకి, COP 16.
ఇది రీసెంట్గా October to November, 21 October to 1 November వరకు కొలంబియాలో జరిగింది. దీని గురించి మనం సెపరేట్ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం ఈ COP 16 గురించి. ప్రస్తుతం మనం చెప్పుకోబోయేది ఏంటంటే COP 29. So just ఇప్పుడే మనం ఏం చెప్పుకున్నాం, కాప్ సదస్సులు అనేవి ఎందుకు నిర్వహిస్తారంటే ఏదైనా ఒక పర్యావరణ ఒప్పందం అమలు తీరుకి ఆ పర్యావరణ ఒప్పందం మీద సంతకాలు చేసిన దేశాలు ఎవ్రీ ఇయర్ ఈ సదస్సులు అనేవి నిర్వహిస్తాయని చెప్పుకున్నాం. సో అటువంటి ఒక ఒప్పందం పేరు ఏంటంటే UNFCCC. Okay, UNF తర్వాత 3 C's ఉంటాయి. దీని ఫుల్ ఫామ్ ఏంటంటే United Nations Framework Convention on Climate Change. I repeat, United Nations Framework Convention on Climate Change. తెలుగులో చెప్పాలంటే క్లైమేట్ చేంజ్ అంటే వాతావరణ మార్పులపై ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో కుదిరిన ఒక ఒప్పందం అనమాట. ఓకే, సో వాతావరణ మార్పులపై ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో కుదిరిన ఒక ఒప్పందానికి సంబంధించి ఎప్పుడు సిగ్నేచర్స్ అంటే సంతకాలు ఎప్పుడు చేశారంటే, లేదంటే ఒప్పందం డ్రాఫ్ట్ ఎప్పుడు జరిగిందంటే 1992లో జరిగింది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 9th May 1992. ఈ ఒప్పందం ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే, ఏ ఇయర్ నుంచి అమల్లోకి వచ్చిందంటే 1994 నుంచి అమల్లోకి వచ్చింది. ఎగ్జాక్ట్గా 21 March 1994. Okay, so ఈ UNFCCC ఒప్పందం సైన్ చేసిందేమో 1992లో, ఈ ఒప్పందం అమల్లోకి వచ్చిందేమో 1994లో. మనం ఇంతకుముందే స్మోకింగ్ ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా, ఈ స్మోకర్స్ ఏం చేస్తారు, అగ్రిమెంట్ పెట్టుకుని తర్వాత ప్రోగ్రెస్ని చెక్ చేసుకోవడానికి ఎవ్రీ ఇయర్ కానీ ఎవ్రీ 6 మంత్స్ ఒకసారి కానీ మీట్ అవుతారు అనుకున్నాం కదా. సో అదేవిధంగా ఈ ఒప్పందం అమల్లోకి వచ్చిన 1994 తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి 1995 నుంచి కూడా వీళ్ళు ఎవ్రీ ఇయర్ మీట్ అవుతున్నారు, మీట్ అయ్యి ప్రోగ్రెస్ని చెక్ చేసుకుంటున్నారు. సో ఫస్ట్ కాప్ సదస్సు ఎప్పుడు జరిగిందంటే ఏం చెప్తాం, COP 1 1995. Okay, so ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేసిన డేట్ ఇంపార్టెంట్, అమల్లోకి వచ్చిన డేట్ ఇంపార్టెంట్, కాప్ మొట్టమొదటి సదస్సు జరిగిన ఇయర్ కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ ఫస్ట్ కాప్ సమ్మిట్ ఎక్కడ జరిగిందంటే జర్మనీలో జరిగింది, బెర్లిన్. ఏ ఇయర్లో జరిగింది, 1995. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే సింపుల్గా దీన్ని ఏమని పిలుస్తాము, కాప్ సదస్సు అని పిలుస్తాము, లేదంటే కాన్ఫరెన్స్ ఆఫ్ the parties అని పిలుస్తాం. ఈ అగ్రిమెంట్ ఏ అగ్రిమెంట్ ఆధారంగా ఈ సదస్సులు జరుగుతున్నాయని చెప్పుకున్నాము, క్లైమేట్ చేంజ్ అగ్రిమెంట్ ఆధారంగా, CC అన్నాం కదా. సో అందుకని ఈ సదస్సుని ఏమని పిలుస్తామంటే United Nations Climate Change Conference. So United Nations Climate Change Conference అన్నా, లేదంటే COP 29 అన్నా, లేదంటే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ 29 అన్నా కూడా సేమ్ అనమాట. సో ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అవ్వద్దు. నెక్స్ట్ రీసెంట్గా ఈ COP 29 సదస్సు 2024లో జరిగింది. ఎక్కడ జరిగిందంటే ఇది అజర్బైజాన్లో జరిగింది. అజర్బైజాన్లో బాకు సిటీలో జరిగింది.
నెక్స్ట్ ఈ COP29కి ప్రెసిడెన్సీ లేదా అధ్యక్షత వహించింది ఎవరైనా అడగచ్చు. ఆబ్వియస్లీ అజర్బైజాన్లో జరిగింది కాబట్టి అజర్బైజాన్ లీడర్ కానీ లేదంటే అక్కడ ఫేమస్ పొలిటీషియన్ ఎవరైనా ఉంటే ఆయన కానీ అధ్యక్షత వహిస్తారు. సో ఆ రకంగా COP29 సమ్మిట్కి అధ్యక్షత వహించిన పర్సన్ పేరు ఏంటంటే ముక్తర్ బబాయవ్. ముక్తర్ బబాయవ్ ఈయన అజర్బైజాన్ యొక్క ఎకాలజీ నేచురల్ రిసోర్సెస్ మినిస్టర్. తెలుగులో చెప్పాలంటే జీవావరణం సహజ వనరుల శాఖ మంత్రి అయిన ముక్తర్ బబాయవ్ ఈ 2024లో జరిగిన COP29 సదస్సుకి ప్రెసిడెన్సీ లేదా అధ్యక్షత వహించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ COP29 సదస్సు జరిగిన ఇయర్ ఏంటంటే 2024. కాకపోతే వీళ్ళు రిలీజ్ చేసిన నివేదిక ఏంటంటే CCPI ఇది 2025. ఇయర్స్ కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ ఇంతకు ముందు జరిగిన కాప్ సదస్సుల డేట్స్, నెంబర్స్, వెన్యూస్, అదేవిధంగా ఫ్యూచర్లో జరగబోయే కాప్ సదస్సు వెన్యూ కూడా ఇంపార్టెంట్ మనకి. ఎలా అంటే ఇది ఎగ్జామ్లో ఈ కింది కాప్ సదస్సుల్ని జత చేయము అని చెప్పి కాప్ సదస్సులు ఇలా COP 27, 28, 29, 30 ఇలా ఇచ్చేసి పక్కన ఇయర్స్ ఇస్తాడు జంబుల్ చేసి, లేదంటే వెన్యూస్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో గత 3 కాప్ సదస్సులు రాబోయే సదస్సును కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. COP27 ఎక్కడ జరిగిందంటే ఈజిప్ట్లోని షర్మెల్ షేక్ అనే ఒక సిటీలో జరిగింది 2022లో. నెక్స్ట్ COP28 ఏమో 2023లో జరిగింది, UAEలో దుబాయ్లో జరిగింది. నెక్స్ట్ ప్రజెంట్ COP29 ఏమో 2024 అజర్బైజాన్లో బాకులో జరిగింది. నెక్స్ట్ అప్కమింగ్ కాప్ సదస్సు COP30 ఏమో 2025లో.